ఓం శ్రీ సాయిరామ్. రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం ఆగస్టు నెల సనాతన సారథిలో శ్రీ సత్యసాయి ప్రబోధ మాధురి గురించి కొంత భాగం తెలుసుకుందాం. ప్రశ్న: కృష్ణ జన్మాష్టమి పండుగను ఎప్పుడు జరుపుకుంటాము? జవాబు: శ్రావణ బహుళ అష్టమి నాడు. ప్రశ్న: శ్రీకృష్ణుని అవతరణకు కారణం ఏమిటి? జవాబు: ఐదు వేల సంవత్సరాలకు పూర్వం ద్వాపరయుగ మధ్యకాలమున అధికార ధన మదాంధులైన రాజులు దానవుల వల్లే ప్రవర్తించసాగారు. సాధు సత్పురుషులను, అమాయక ప్రజలను పీడించి హింసించసాగారు. ఈ అధర్మ అక్రమ అన్యాయములను భరించలేక భూదేవి జగత్తును ఉద్ధరించవలసిందిగా శ్రీమన్నారాయణ ప్రార్థించగా ఆమెకు అభయం ఇచ్చాడు ఆ జగన్నాథుడు. ప్రశ్న: పాదములను ఆశ్రయిస్తే పరమాత్మను పట్టవచ్చు అనే సత్యము కృష్ణావతారములో ఏ విధముగా నిరూపించబడినది? జవాబు: బాలకృష్ణుడు ఒకరోజు ఒక గోపిక ఇంటికి వెళ్ళి పాలను క్రింద పారపోశాడు. ఆ పాలలో తన పాదములను చక్కగా తడుపుకున్నాడు. గోపికలు తనను పట్టుకోవడానికి వచ్చే సమయానికి పరుగెత్తిపోయాడు. గోపికలు అటు ఇటు చూశారు. కృష్ణుడు ఎక్కడా కనిపించలేదు. కానీ పాలలో తడిసిన కృష్ణుని పాదముద్రలు కనిపించాయి. వాటిని ఆధారంగా చేసుకుని వెళ్ళారు. కృష్ణుని పట్టగలిగారు. కృష్ణుని పట్టడానికి ఈ పాదముద్రలే ఆధారమైనాయి. కాబట్టి భగవంతుని అనుగ్రహం పొందాలంటే పాదములను ఆశ్రయించాలి. ఈ సత్యమును గోపికలు బోధించే నిమిత్తం కృష్ణుడు ఈ నాటకం ఆడాడు. ప్రశ్న: నవనీత చోరుడు అనగా వెన్న దొంగ యొక్క అంతరార్థం ఏమిటి? ఒక జవాబు: ఒకనాడు గోపికలందరూ యశోదమ్మతో, అమ్మ, మీ కృష్ణుడు మా ఇంటికి వచ్చి పెరుగు కుండలను పగలగొట్టి వెన్నను తిన్నాడు, పాలు త్రాగినాడు అని ఫిర్యాదు చేశారు. ఈ విధంగా ప్రతిదినం బాలకృష్ణుడు పాలను త్రాగి వెన్నను ఆరగించేవాడు దొంగతనంగా. యశోదమ్మ తన బిడ్డతో, ఏమిటిది కృష్ణ, నేను పెడితే తినవు, పరాయి ఇంట వెంట పరాయి ఇంట వెన్న దొంగిలించి చెడ్డ పేరు తెచ్చుకుంటున్నావు, మన ఇంటి వెన్న రుచిగా లేదా అని బ్రతిమాలుతూ జరిగింది. దీని అంతరార్థం ఏమిటి? అమ్మ వాత్సల్యంతో పెడుతుంది. గోపికల హృదయాలు దైవభావంతో ఉంటాయి. కృష్ణుడు దొంగిలించేది వెన్నను కాదు, వారి హృదయాలలోని పవిత్ర ప్రేమను. పెరుగు కుండలను పగలగొట్టమనగా వారి ఆత్మల చుట్టూ ఉన్నటువంటి భౌతిక ఆవరణను ఛేదించటమే. అశాశ్వతమైన రాగద్వేషాల్లో చిక్కుకున్న వారి చిత్తములకు ముక్తి నొసంగటమే. గోపికలు మధించినది దది కాదు, అనగా పెరుగు కాదు. వారి చిత్తమును కృష్ణనామస్మరణ చే మధించారు. ఆవిర్భవించిన వెన్న ఏమిటి? వారి సద్గుణములు, పవిత్ర భావములే. ఆ నవనీతమును అపహరించినాడు బాలకృష్ణుడు. సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.